దోస్తులు అందరికీ నమస్తే. Welcome to my channel. నేను ఈరోజు పులగంత కర్రీ చేస్తున్నానండి. దానికి ముందుగా అన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నాను. అలాగే పులగంత కూడా ఉడకబెట్టి ఉంచుకున్నాను. ఈ విధంగా జామాకులు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా జామాకులు వేసి ఉడకబెట్టుకుంటే జిగురు దురద అనేది ఉండదండి. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అందుకే జామాకులు వేసి ఉడకబెట్టుకోవాలి. జామాకులు అయినా పర్వాలేదు, చింతాకులు అయినా పర్వాలేదండి. మాకు చింతాకు ఇక్కడ దొరకదు కనుక నేను జామాకు వేసి ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పొట్టు తీసి ముక్కల్లాగా కట్ చేసుకుందాము. అప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. చూసారా, ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే కొన్ని ఎండుమిర్చి, ఒక గుప్పెడంత కళ్యామాకు, అలాగే పచ్చిమిర్చి. మిర్చి ఎగినాయండి. ఉల్లిపాయలు మీ అందరికీ తెలిసిందే, కొంచెం సాల్ట్ ఎత్తే ఉల్లిపాయ తొందరగా మగ్గుతుందని. ఉల్లిపాయ మగ్గేరాక మూత పెట్టి కొద్దిసేపు ఉడకబెడదాం. ఉల్లిపాయలు మగ్గినాయో లేదో చూద్దాము. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసి పసుపు వేద్దాం. ఇది అప్పటికప్పుడు దంచిన అల్లం పేస్ట్ అండి, కచ్చాపిచ్చగా దంచుకున్నా. అప్పటికి ఇప్పుడు దంచేస్తేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. అల్లం కొంచెం ఫ్రై కాగానే పసుపు వేసి పులగంద ముక్కలు వేద్దాం. అల్లం మంచిగా ఫ్రై అయిందండి. పసుపు ఇప్పుడు పసుపు కూడా మంచిగా ఫ్రై కావాలి. పసుపు మంచిగా ఫ్రై అయిందండి. అల్లం పులగంద ముక్కలు వేద్దాం. ఇప్పుడు ఈ పులగంద కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలండి. ఒకసారి కలుపుకుందాం మంచిగా. పులగంద దురద జిగురు ఉంటుందని ఎవరు తినరండి. పులగంద ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా పాలిచ్చే తల్లులకు చాలా మంచిది. కాకపోతే చింతపులుసు వేయొద్దండి, టమాటా వేసి వండాలి బాలంతలకైతే. చింతపులుసు వస్తే ఏమవుతుందంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఫ్రై కానిద్దాము. ఫ్రై అయినాక అప్పుడు కారం, ఉప్పు అవన్నీ వేస్తాం. పులగంద ఆయిల్లో మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు కారం ఉప్పు వేసుకుందాం. కర్రీకి సరిపడినంత కారం. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మాకు సరిపోతుంది ఆ కారం. అలాగే కొంచెం ఉప్పు. ఫస్ట్ ఉల్లిపాయలు వేసినాం కదండి, అందుకే కొంచెం వేసిన తర్వాత సప్పగుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదండి. ఒక రెండు నిమిషాలు ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఆయిల్లో అన్నీ మంచిగా ఫ్రై అయినండి. ఇప్పుడు ముందుగా విసుగు పెట్టుకున్న చింతపులుసు యాడ్ చేద్దాం. తగినంత చింతపులుసు పోసినాం కదండి. ఒక పొంగచ్చేరాక ఉంచుదాం. తర్వాత మసాలాలన్నీ యాడ్ చేద్దాం. చూద్దామండి కర్రీ ఏ రకంగా వచ్చిందో. ఇప్పుడు కర్రీ ఉడకడు పట్టింది కదండి. కొంచెం పుదీనాకు వేసుకుందాం. పుదీనాకు వేయడం వల్ల సేమ్ మటన్ లాగా ఉంటుందండి. పులగంద అంటేనే మిడిల్ క్లాస్ మటను, కాకపోతే పుదీనా వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం కొత్తిమీర.
ఇప్పుడు మసాలాలు కూడా యాడ్ చేద్దాం. ఇది వేయించిన ధనియాల పొడి, ఇది పచ్చి ధనియాల పొడి, ఇది మెంతి జీలకర్ర పొడి అండి. ఇది కంపల్సరీ వేయాలి. ఇది వేస్తేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మెంతి జీలకర్ర పొడి అనేది కంపల్సరీ వేయాలి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని మసాలాలన్నీ పట్టేటట్టు ఉడికించుకుందాం. ఇప్పుడు కర్రీ ఎక్కరక అయిందో చూద్దాం. అయిందండి కర్రీ, మంచి ఆయిల్ తేలింది పైకి. కొంచెం కొత్తిమీర వేసి ఒక నిమిషం ఉంచుదాం గ్యాస్ పైనే. కర్రీ అయిందండి. ఇప్పుడు ఎలాగో మధ్యాహ్నం లంచ్ టైం అయింది కనుక ఎలా ఉందో చూసి చెప్తాను. అన్నంలో తిని ఎలా ఉందో చూసి. ఈరోజు మా బాబు మధ్యాహ్నం లంచ్లోకి బగారా రైస్ చేశానండి. దాంట్లో తింటే కూడా బాగుంటుంది, మటన్ లాగానే ఉంటుంది సేమ్ బగారా కాంబినేషన్లో. నేను చెప్పిన విధంగా ఈ పులగం దండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దురద అనేది ఉండదు, సేమ్ మటన్ లాగానే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే ఖచ్చితంగా దీని ఫేవరెట్ అయిపోతారు. చూసిరండి, సేమ్ చికెన్ మటన్ పీస్ లాగానే ఉంది. పిల్లలకి చికెన్ అన్నా మటన్ అన్నా అని చెప్పి పెడితే తెలియకుండా తినేస్తారండి. చాలా రుచిగా ఉంటుంది. నిజంగా చాలా రుచిగా ఉంది. మటన్ చికెన్ కూడా పనిచేయదు. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ కర్రీ వేసుకొని తినండి, సేమ్ మటన్ లాగా ఫీల్ అయిపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఏమైనా తప్పులుంటే క్షమించండి.